మూడు నెలలు ఉందండి, ఇంకా మూడు నెలలే ఉంది మనకి. మూడు నెలల్లో ప్రజలకు కొద్ది మంచి పనులు చేద్దాం. ఎందుకంటే
వైఎస్ఆర్ గవర్నమెంట్, వైఎస్ఆర్ కౌన్సిలర్లు ఎప్పుడు మంచి పనికి ముందుగానే ఉంటారని గట్టిగా చెప్పాలి.
ఆగండి ఆగండి మీరు కంటిన్యూ కొట్టుకుంటూ ఉండండి. అందుకరించి మూడు నెలల్లో కూడా ఇంకో చిన్న విషయం అండి, ప్లాస్టిక్ గురించి ప్రతి నెలలో ఫస్ట్ వీక్ ఇక్కడ మన మెయిన్ రోడ్లో పెట్టడం జరుగుతుంది. కమిషనర్ గారు ప్లాస్టిక్ నిర్మూలన గురించి స్వచ్ఛ భారత్లో పెట్టి, నేను ఏమంటానంటే పార్టీలకు అతీతంగా నేను చెప్తున్నాను, ప్రతి ఇరవై ఎనిమిది వార్డులో కూడా ప్రతి కౌన్సిలర్ కూడా వెళ్ళి ఆ ప్రజలకు అవగాహనలో అంటే అవేర్నెస్ సదస్సులో పెట్టి కనీసం ప్రతి వార్డులో కూడా కనీసం మనం ఏదో ఒకటి చేసామన్న సంతృప్తి ఉంటుంది. ప్లాస్టిక్ నిర్మూలన గురించి మనం చెప్పాలని చెప్పి నేను సందర్భంగా కోరుకుంటున్నా. అందరూ కూడా అన్ని వార్డులో పెట్టి కనీసం మూడు నెలలు కూడా అవగాహన చేస్తే మంచిదని చెప్పేసి, ప్లాస్టిక్ వల్ల ఏవైతే నష్టాలు జరుగుతున్నాయో ఇవన్నీ కూడా అందరికి తెలుసు. అవే జనాల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఒక్కరు పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అది నా సొంత నిర్ణయం, అది మీ ఇష్టం, కానీ చేస్తే మంచిదని నా అభిప్రాయం. Thank you thank you very Nara Chandrababu Naidu గారికి, అదేవిధంగా మన స్పీకర్ గారు AYYANNAPATHRUDU గారికి, అదేవిధంగా మన పురపాలక శాఖ మంత్రులు నారాయణ గారికి నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు ఈ బడ్జెట్ని అంచనాలు విపులంగా సామాన్యులకు కూడా అర్థమయ్యే విధంగా తయారు చేసిన మన కమిషనర్ గారికి, కమిషనర్ గారు సురేంద్ర గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా. అలాగే వారి సిబ్బందికి, అలాగనే మన చైర్మన్ గారికి కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ బడ్జెట్ని అంచనాలను విపులంగా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరం బడ్జెట్ ప్రారంభం విలువ పది కోట్ల ముప్పై ఆరు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు అంచనా అంచనాలు వేసి, దీన్ని బట్టి ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరం వివిధ పద్ధతుల కింద ముప్పై నాలుగు కోట్ల ముప్పై లక్షల ముప్పై నాలుగు లక్షల నలభై నలభై మూడు వేల ఆదాయం వస్తుంది అని అంచనా వేసి, అదా అదే విధంగా అరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరము వివిధ పద్ధతుల కింద నలభై రెండు కోట్ల ముప్పై లక్షల నలభై వేల ఐదు వందల రూపాయలు ఖర్చు అంచనా వేయగా, తీయగా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరం ముగింపు రెండు కోట్ల నలభై లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు ఉంటుందని విపులంగా గణాంకాల రూపంలో సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా బడ్జెట్ తయారు చేసినటువంటి అధికారులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సరే. రెండో విషయం ఏంటంటే, ఈ కౌన్సిల్కి ఐదు బడ్జెట్లు అయ్యాయండి. ఐదు బడ్జెట్లో కూడా గత ప్రభుత్వంలో మూడు బడ్జెట్లు అయ్యాయి. మరి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు బడ్జెట్లు అయ్యాయి.
లాస్ట్ మూడు బడ్జెట్లు కూడా చూసాము, అదేవిధంగా ఈ రెండు బడ్జెట్లు కూడా చూస్తున్నామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటున్నా. ఏదంటే ఈ మూడు బడ్జెట్లు కూడా లాస్ట్ బడ్జెట్ టైం కూడా పెట్టపో పెట్టకపోవడం జరిగింది గత ప్రభుత్వంలో. అలాగనే అటువంటి బడ్జెట్లో కూడా తప్పులు, అంకెలు కానీ, అంకెల తప్పులు కానీ, అక్షరాల తప్పులు కానీ చాలా, అంటే ఒక విధంగా చెప్పాల్సి ఉంటే సరైన బడ్జెట్ను మనం మూడు సంవత్సరాలు కూడా చూడలేకపోయాం. తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ రెండు బడ్జెట్ కూడా చక్కగా ఆనందంగా బడ్జెట్ ఎలా ఉండాలనే విధంగా మనం నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అదే విధంగా తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత మన మున్సిపాలిటీ జరిగిన అభివృద్ధికి ప్రత్యక్ష నిదర్శనం ఈ బడ్జెట్ అని తెలియజేసుకుంటున్నా. ఈ తక్కువ కాలంలో పట్టణంలో జరిగిన అభివృద్ధి, శ్రద్ధ, పట్టుదల ఈ బడ్జెట్ పుస్తకం తయారు చేయడంలోనే మనకు కనిపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాగనే మన గౌరవ స్పీకర్ గారు ఎలక్ట్ అయిన వెంటనే బిఎంఆర్డిఏ నుంచి కూడా నాలుగు కోట్ల పదకొండు లక్షలు తేవడం జరిగింది. అది కూడా తక్కువ సమయంలో, అంటే ఇరవై తొమ్మిది రోజులకి నాలుగు కోట్ల పదకొండు లక్షలు తీసుకొచ్చి మన అభివృద్ధికి ఇవ్వడం కూడా జరిగింది చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మొత్తం బిఎంఆర్డిఏ నిధులు తొమ్మిది కోట్ల పదకొండు లక్షలు మంజూరు చేయడం జరిగింది. దీని ద్వారా నూట ఏడు పనులు మనం రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ అయితేనివ్వండి, కల్వర్ట్స్ అయితేనివ్వండి, నూట ఏడు పనులు కూడా మనం చే చేసుకోగలుగుతున్నాం. కొన్ని పనులు పూర్తయ్యాయి, కొన్ని రెండు నెలల్లో పూర్తి అవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మినరల్ గ్రాంట్ కోటి రూపాయల గ్రాంట్ రోడ్లు కాలువలు కూడా పదిహేను పనుల నిమిత్తం కూడా చేయడం జరిగింది. పదిహేనులో కూడా పది కంప్లీట్ అయిపోయి అది కూడా ఈ ఐదు కూడా కంప్లీట్ అవుతాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం ప్రభుత్వంలో హయాంలో మన ఉత్తరవాహిని కళ్యాణ మండపం అప్పుడు మా ప్రభుత్వం హయాంలో స్టార్ట్ చేయడం మొదలుపెట్టింది. పునాదులు తీసి స్తంభాల వరకు వేసాం. అప్పటి వరకు అలా ఎలా ఉన్నది ఐదు సంవత్సరాలు కూడా అదే విధంగా తప్ప దానికి ఒక బస్తా సిమెంట్ వేసి పాపాలు పోలేదు. మరి అదే విధంగా మళ్ళీ గౌరవ మన స్పీకర్ గారు వెంటనే తలుచుకుని డెబ్బై ఐదు లక్షలు పనులు పూర్తి చేయడం టెండర్ ఖరారు చేయడం కూడా జరిగింది చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే గౌరవ స్పీకర్ గారు క్రీడలు కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇరవై లక్షలతో పట్టణంలో మూడు ఆట స్థలములు అభివృద్ధి చేయడం జరిగింది. అదే చాలా మంది పిల్లలు వ్యసనాలు లోనై ఖాళీగా ఉన్న సమయంలో ఎక్కడో దగ్గర పోయే బదులు కనీసం క్రీడలు ఆడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ విధంగా ఈ మూడు ఆట స్థలాలు కూడా బలిఘట్టంలో వాలీబాల్ కోర్టు, అయ్యన్న కాలనీలో షటిల్ కోర్టు, శివపురంలో పది లక్షలతో బాక్స్ క్రికెట్ గ్రౌండ్ నిర్మాణం కొరకు కూడా పెట్టడం జరిగింది. ఈ రెండు పనులు కంప్లీట్ అయిపోయి అవుతున్నాయి. శివపురంలో మాత్రం టెండర్స్ పిలిచారు కాబట్టి అది కూడా స్టార్ట్ చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే పట్టణంలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నిర్మించిన స్కేటింగ్ కూడా స్కేటింగ్ రింగ్ కూడా అప్పట్లోనే ఎలా అయితే ఉందో అదే విధంగా వదిలేశారు. అది వదలబో దానికి కూడా మరమ్మతులు ఉన్నాయి కాబట్టి మన స్పీకర్ గారు వెంటనే తలుచుకొని ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మంజూరు చేయడం జరిగింది. టెండర్లు కూడా వేయడం జరిగిందని చెప్పి పనులు కూడా ప్రారంభం జరుగుతాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజు పారిశుద్ధ్యం గురించి గణనీయంగా మెరుగుపడింది. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఆ ముందు మనం కూడా చూసాం. ఇక్కడ వెహికల్స్ గురించి, మేము ట్రాక్టర్ల గురించి కూడా చాలా సార్లు మాట్లాడాం. అద్దె ట్రాక్టర్లు పెట్టకండి, ఎక్కువ అమౌంట్ ఎక్కువైపోతుందని చెప్పాం. మరి అప్పుడు మన మన వాళ్ళు కూడా అనడం ఏంటంటే పెట్రోల్ వేయాలి, డీజిల్ వేయాలి ట్రాక్టర్లు, లేదా టైర్లో గాలి కొట్టాలి, లేదా ఇదే బాగుందో అద్దె పెడితే బాగుంటుంది అని చెప్పేసి అవే ట్రాక్టర్స్ కంటిన్యూ చేయడం జరిగింది. వెంటనే ఇప్పుడు రెండు ట్రాక్టర్ మూడు ట్రాక్టర్లు కూడా తీసేసి, అంటే అద్దె ట్రాక్టర్ తీసి రెండు ట్రాక్టర్లు కొనడం కూడా జరిగింది మనం. అలాగే అదేవిధంగా పెద్ద కాంపాక్టర్ ఒకటి, అలాగే త్రీ డిఎక్స్ జేసీబీ యంత్రం కూడా పర్చేస్ చేసి ఆర్డర్ కూడా చేయడం జరిగింది. అలాగే ఇవన్నీ ఉంటే మనకి మున్సిపాలిటీకి కనీసం ఆర్థిక భారం తగ్గుతుందనే ఉద్దేశంతో మరి ఇవన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు చెప్పవలసిన అవసరం ఉంది. గతంలో ఎక్కడికి వెళ్ళినా సరే సచివాలయానికి వెళ్ళి శానిటరీ ఇన్స్పెక్టర్ గారిని కానీ మనం అడిగితే పుష్ కార్డ్స్ పనిచేయలేదని చెప్పేవారు. మరి అలాగనే పాత పుష్ కార్డ్స్ అన్ని టైర్లు వేయించి అవన్నీ రిపేర్ చేయించి కొత్తగా కొంత కొందరు పుష్ కార్డు కూడా మనం కొనుక్కోవడం జరిగింది. ఇవన్నీ రన్నింగ్ లో ఉన్నాయి. ఈ రోజు కంపోస్ట్ యార్డ్ గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజు పది సంవత్సరాలు పట్టించి చెత్త స్టాప్ చేసేసి ఒక ట్రాక్టర్ చెత్త కూడా బయట పంపించుకుంటా ఉన్న రోజు మనం అంతా చూసాం. ఆ ఎక్కడ చూసినా పేరుకుపోయిన చెత్త ఉండేది. అదేవిధంగా ఈ పది సంవత్సరాలు డంపింగ్ యార్డ్లో చెత్త అలాగే ఉంది. దాన్ని వెంటనే మనం ఇక్కడ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా శుద్ధి చేసే యంత్రాలు పెట్టడం, రెండో జిందాలకు పంపించడం ఇవన్నీ జరుగుతున్నాయి. మరి శుద్ధి చేసిన యంత్రం ఇప్పటికి కూడా అక్కడే ఉంది. ఆ కాంట్రాక్ట్ టైం అయిపోయినా సరే యాక్షన్ చేయాలని చెప్పేసి మా స్పీకర్ గారు ఆదేశించిన తర్వాత మళ్ళీ అది కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు సిక్స్టీ పర్సెంటేజ్ వరకు కూడా చెత్త వెళ్ళిపోయింది. ఉన్న ఫార్టీ పర్సెంటేజ్ కూడా త్వరలోనే చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాగే వీధి దీపాల గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో వీధి దీపాలు వెలక్క అంధకారంలో ఉన్న పట్టణాన్ని కూడా మనం చూసాం. మరి ఈ రోజు వీధి దీపాలు కలకలలాడుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. మరి మేము వచ్చేసరికి అయితే రెండు వేలు లైట్లు రిపేర్ చేసి పెట్టడం జరిగింది. అలాగనే ఐదు వందల కొత్త లైట్లు కూడా కొని పెట్టడం జరిగింది. ఈ రోజు ఇమ్మీడియట్ గా ఈ రోజు ఎప్పుడైనా ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఇరవై నాలుగు గంటల్లో వెళ్ళి దాని పరిష్కారం కూడా చేయడం జరుగుతుంది చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా పోల్స్, ఎలక్ట్రికల్ పోల్స్ గురించి కూడా మనం చాలా సార్లు సభ్యులందరూ అడగడం జరిగింది. మరి ఒక్క పోల్ కూడా మనం తెచ్చుకోలేకపోయాం. అదొకటే కాదు, థర్డ్ వైర్ గురించి కూడా చాలా మంది అడగడం జరిగింది. ఈ రోజు నూట ఇరవై ఐదు కొత్త వీధి దీపాల స్తంభాలు, వాటికి సంబంధించిన థర్డ్ వైర్ కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి పేమెంట్ చేయడం జరిగింది. త్వరలో స్తంభాలు కూడా ఏర్పాటు చేసి కొత్త లైట్లు వేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగనే బరియల్ గ్రౌండ్స్ బరియల్ గ్రౌండ్స్ కూడా గత ప్రభుత్వంలో దీనావస్థలో ఉండేవి, అవి కూడా మనందరికీ తెలుసు. ఈ రోజు మన స్పీకర్ గారికి ఉన్న పలుకుబడిని పట్టణ అభివృద్ధికి ఉపయోగించి పట్టణంలో ఉన్న బరియల్ గ్రౌండ్స్ అభివృద్ధి చేయడం కూడా జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. చాలా మంది మన సభ్యులు అంటారు, మేము ఇన్ని పనులు చేసాం అన్ని పనులు చేసామని చెప్పి. గత ప్రభుత్వం చేసిన గొప్పలు చెప్పుకున్న పనులు కూడా డబ్బులు చెల్లించకుండా కాంట్రాక్ట్ బుక్ చేసి ఉంటే ఈ రోజు మా ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ రోజు మనం ఇరవై రెండు కోట్ల రూపాయల పనులు మనం చేసుకోగలిగాం ఈ రోజుకి, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లో. అదేవిధంగా అది ఒకటి కాకుండా తొంభై మూడు లక్షలు ఆల్రెడీ పెట్టడం జరిగింది. దానికి ఆర్డర్ కూడా ఇంకా రాలేదు కాబట్టి ఇరవై రెండు కోట్ల తర్వాత వస్తుంది కాబట్టి నేను చెప్పలేదు. మొత్తం ఇరవై మూడు కోట్లు సుమారు మనం ఈ రోజు చేసుకోగలిగామని చెప్పి గర్వంగా మేము చెప్పుకున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నాం. అది ఒకటే కాదు, మొత్తం ఇరవై రెండు కోట్లు గడిచిన సంవత్సరం కంటే వచ్చే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరంలో గౌరవ స్పీకర్ గారి ప్రత్యేక చొరవతో మరి మరిన్ని అదనపు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చే చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక్క విషయం అంటే బడ్జెట్ పుస్తకం బాగుంది, గత ప్రభుత్వం కంటే చాలా బాగుంది. ఆ మూడు సంవత్సరాల కంటే బడ్జెట్ పుస్తకం బాగుంది. మనం ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూడా ఇరవై రెండు కోట్ల వరకు, ఇరవై సుమారు ఇరవై మూడు కోట్ల వరకు మనం స్టార్ట్ చేయి కంటిన్యూ చేస్తున్నాం. మరి ఎక్కడ చూసినా మనం కనీసం ఒకళ్ళు పొగడకపోయినా సరే విమర్శించకుండా లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు సృష్టించి ఉపన్యాసాలు ఇవ్వకుండా, దయచేసి కష్టపడినటువంటి ఎక్కడే చేయకపోయినా పర్లేదు కానీ కనీసం ఉపన్యాసాలు మన మనస్సాక్షి తెలిసే విధంగా మాట్లాడితే అందరూ ఆనందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగనే మధ్యలో మేము మా అబ్బాయి కూడా మధ్యలో మీటింగ్ మధ్యలో తిరుపతి వెళ్తున్నాం, బయటకు వెళ్ళిపోతాం.